మీలో కాఫీ అంటే ఎంతమందికి ఇష్టం? నేనైతే టీ పార్టీ. మ్యారేజ్‌కి ముందు కాఫీ, టీలు అస్సలు అలవాటు లేవనుకోండి. ఎప్పుడైనా అమ్మ వాళ్ళు కాఫీ పెట్టివ్వమ్మా అని ఎప్పుడూ రేర్‌గానే అడిగేది పాపం. అడిగినా కానీ నాకు రాదు నువ్వే పెట్టుకోపోమ్మా అనేసేదాన్ని. కానీ పెళ్లి తర్వాత నా హస్బెండ్‌కి కాఫీ అంటే ఎంత ఇష్టం అంటే ఖచ్చితంగా ట్వైస్ ఆర్ థ్రైస్ తాగుతారనమాట. సో, కాఫీ టేస్టీగా చేయడం మాత్రమే కాదు, కాఫీని తాగటం కూడా అలవాటు చేసుకున్నాను. అంతే కదా అమ్మాయిలు పెళ్ళైనాక వాళ్ళ అలవాట్లు, ఇష్టాలు, అభిప్రాయాలు అన్నీ మారిపోతాయి. ఏదో కాఫీ మీద ఇష్టంతో కాకపోయినా తనకిష్టం కాబట్టి తనతో కూర్చొని ముచ్చట్లేసుకుంటూ కాఫీ తాగడాన్ని ఇష్టపడతాను. కాఫీ చేసుకొని ఇలాగా తనకి ఒక మంచి కప్‌లో ఇచ్చి మిగిలిన కొసరొక చుక్క నేను తాగుతా అనమాట. ఎక్కువ తాగకపోవచ్చు కానీ ముచ్చట్లేసుకోవచ్చు కదా! అదొక రీజన్ అనమాట. టీ అయితే నాకు బాగా ఇష్టంగా తాగుతాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీ తాగుతాను. మీలో ఎంతమంది ఇలాగా పెళ్లి తర్వాత అలవాట్లు మార్చుకున్నారో నాకు చెప్పండి.